హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దోసకాయ టమోటా ఎండు రొయ్యలతోటి విలేజ్ స్టైల్లో నేను కూర చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్గా ఒక పది నిమిషాల పాటు ఎండి రొయ్యలు మొత్తం తోకలు తలకాయలు తెంచుకొని ఈ విధంగా వాటర్లో పది నిమిషాలు నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది ఏటి రొయ్యలు ఇసుకుంటుంది. ఇందులో పది నిమిషాలు నానితేనే మంచిగా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్నాక కడుక్కున్నాక మంచిగా కూర చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. ఈలోగా నేను దోసకాయలు పొట్టు తీసేసి దోసకాయలు టమాటా కట్ చేసుకుంటాను. కట్ చేసుకున్నాక చూపిస్తాను. ఇవి నాన్ని రెండు మూడు సార్లు కడుక్కుందాం, ఇసుకుంటుంది ఎండు రొయ్యలు కదా. ఇట్లా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. ఎండు రొయ్యలు కదా, ఇసుకుంటుంది చాలాసేపు. నాన్నయ్యి పది నిమిషాలు పైన నాన్నయ్యి మంచిగా నీళ్ళతోటి కడిగేసుకొని నీళ్ళలో నుంచి దేవి పక్కకు పెట్టుకుందాము.
ఎట్లా పడతా?
ఇసుక లేకుండా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న ఎండి రొయ్యలు, ఇది కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, కట్ చేసుకున్న టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని కూర వండడం చూపిస్తాను చూడండి. స్థాయిలు వేస్తున్నాను ఇప్పుడు. నూనె వేడెక్కింది. నూనె వేడెక్కినాక ఉల్లిపాయలు వేస్తున్నాను, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేస్తున్నాను, కొంచెము పసుపు వేస్తా ఇప్పుడు. ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నా, రెండు స్పూన్లు చ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కలిపేస్తాను గంటితో. టమాటా ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిద్దాం. మగ్గనిచ్చి రొయ్యలు దోసకాయ ముక్కలు వేద్దాం. ఇందులో మగ్గడం అయ్యింది. ఇప్పుడు ఎం ఇవి కడిగి పెట్టుకున్న రొయ్యలు, అలాగే దోసకాయ ముక్కలు.
ఇప్పుడు దీంట్లో కాస్త కారం వేస్తాను. కారం వేసినాక మగ్గిందాక చూద్దాం. కారం వేసుకొని చూపిస్తాను. ఒక్క స్పూన్ కారం సరిపోతుంది. దోసకాయ కూరకి కారం ఎక్కువ పట్టదు. కారం వేసాం కదా, దోసకాయ కూరలో ఎక్కువ కారం పట్టదు, ఒక స్పూనే సరిపోతుంది. కలుపుకుంటున్నాను. తర్వాత మగ్గినాక చూపిస్తా. సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. మగ్గనిచ్చినాక చూపిస్తాను. కూరలో ఒక చుక్క కూడా నీళ్ళు వేయలేదు. టమాటాలో ఉన్న నీరు, దోసకాయలో ఉన్న నీరుకే కూర మొత్తం ఉడికిపోయింది, మగ్గిపోయింది. సన్న మంట మీద వండుకున్నాం కదా, మంచిగా ఉడికిపోయింది, గ్రేవీ గ్రేవీ అయింది కూర కూడా. ఇప్పుడు దీనిలో రెండు రెబ్బలు కరివేపాకు తీసుకున్నాం కదా, ఈ కరివేపాకు వేసుకుందాం పైనుంచి. ఉడికిందండి కూర, ఫైనల్గా అయిపోయింది. దోసకాయ ఎండు రొయ్యల కర్రీ చాలా బాగుంటుందండి. ఎండు రొయ్యలు దొరక్క ఈ మధ్య అసలు వండుకోవట్లేదు, ఊరు నుంచి తెచ్చుకున్నాం మొన్నే. చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు చాలా వండి పెట్టేవాళ్ళు, ఇది అమ్మ వాళ్ళు. బాగుందండి.
దోసకాయ ఎండు రొయ్యల కూర ఉడికిపోయిందండి, చాలా బాగుంది. మీకు ఈ కూర నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, నన్ను లైక్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Friends bye.